INQUILAB TV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని మున్సిపల్ పరిధిలో గల మహిళా సంఘం మున్సిపల్ రీసోర్స్ పర్సన్స్లను శుక్రవారం ఉదయం ఆరు గంటలకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించిన జమ్మికుంట పోలీసులు. శుక్రవారం రోజు ఆర్పీల సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు మానుకోట సునీత హైదరాబాద్ లోని అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. మహిళా సంఘాల రీసోర్స్ పర్సన్లు సభ్యులు ముప్పై మందితో కలిసి ముట్టడికి బయలుదేరే సమయంలో జమ్మికుంట పోలీసులు వీరిని అడ్డుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా మహిళా సంఘ రీసోర్స్ పర్సన్ మొహమ్మద్ ఆబేదా బాను మాట్లాడుతూ గత కొద్ది కాలంగా చాలీ చాలని ఆరు వేల రూపాయల జీతంతో ఉదయం ఎనిమిది గంటల నుంచి మొదలుకొని రాత్రి ఎనిమిది గంటల వరకు కష్టపడుతున్నామని, తమ కష్టాన్ని ఎవరూ గుర్తించడం లేదని, గత ఏడు నెలలుగా తమకు జీతాలు కూడా రాలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని గ్రహించి మాకు ఇరవై వేల రూపాయల జీతంతో పాటు ఉద్యోగ భద్రత, ఇన్సూరెన్స్, డ్రెస్ కోడ్, ఐడి కార్డులు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల ఆర్పీలంతా ఏకమై నిరసనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల ఆర్పీలు T Devendra, P Rajitha, K Rajitha, Abeda Bhanu, K Vijayalakshmi, K Latha, Mohammed Asiya Anjum, K Sharada, P ఉమాదేవిలతో సహా ముప్పై మంది మహిళా ఆర్పీలు పాల్గొన్నారు.
మాట్లాడే ఉన్నారా? మాట్లాడతారా మేడం?
దేవేంద్ర
మీడియాలో కావచ్చు, పత్రికలో కావచ్చు, ఇప్పుడు మీ సమస్యలు పరిష్కారం కావాలంటే ఇప్పుడు పత్రికల ద్వారానే కదా మీ పరిష్కారం అయ్యేది. మరి న్యూస్ లేకపోతే మీరు ఎక్కడ ఏదైనా ఇప్పుడు మేము చూసే మాట్లాడతారమ్మా, మాట్లాడతారా?
సోషల్ మీడియా ద్వారా మాది జమ్మికుంట మున్సిపాలిటీ, జమ్మికుంట మున్సిపాలిటీ మాది ఉన్నాము. గత ఏడు నెలలుగా మాకు జీతాలు అనేటివి లేవు. మాకు వచ్చే జీతాలే చాలా తక్కువ, నాలుగు వేల జీతమా, నాలుగు వేల దిక్కు లేకుండా పోయింది ఇప్పటివరకు. ఏడు నెలల నుంచి నానా కష్టాలు పడి ప్రతి సర్వేలో మేము ఉన్నాము. గవర్నమెంట్ ఇచ్చే ప్రతి సర్వేలో మేము ఉన్నాము, ప్రతి సర్వే చేస్తున్నాము, చేస్తాం కూడా. కానీ కనీస వేతనం కూడా మాకు లేదు. మాకు ఉద్రో ఉద్యోగ భద్రత కల్పిస్తూ మాకు ఐడి కార్డు, మళ్ళీ డ్రెస్ కోడ్, ఇంకొకటి ఏంటంటే మాకు ముఖ్యంగా ఈ ఈ చాలీ చాలీ వేతనాలతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. ప్రతి ఒక్కరం చేసుకుంటే కానీ బతకలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి సీఎం గారు మమ్మల్ని గుర్తించాలని మేము అందరి తరఫున విన్నవించుకుంటున్నాము. ఈ రోజు మేము సమ్మె కోసం అని బయలుదేరక ముందే మాకు ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. పొద్దున ఆరు గంటలకే మీకు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆర్పీకి కూడా ఫోన్లు రావడం జరిగింది. మేము కొంతమంది రావడం జరిగింది ఇక్కడికి. రాని వాళ్ళకి ఇళ్ళకే పోలీస్ జీపీ పంపి వాళ్ళని వాళ్ళు పట్టుకొచ్చడం కూడా జరిగింది సార్. మాకు వచ్చినందుకు ఏం బాధ లేదు, కానీ ఇలాగైనా మమ్మల్ని గుర్తించాలని మేము కోరుకుంటున్నాం సార్. ప్రతి ఒక్క సర్వేలో మేము ఉన్నప్పుడు మా కష్టాన్ని మీరు ఎందుకు గుర్తించారు సార్?
పేద కుటుంబాల నుంచి ఉంచడము. నాలుగు వేల జీతానికి ఏం బతుకుతాం సార్ మేము? మాకు కనీసం ఒక ఇరవై వేల జీతం కావాలి. ఖచ్చితంగా ఈ ఏడు నెలల జీతం వెంటనే విడుదల చేయాలి. పీఆర్సీ కూడా మాకు కావాలి సార్. మాకు డ్రెస్ కోడ్ కావాలి. మాకు ఇన్సూరెన్స్లు కూడా కేటాయించాలి సార్. ప్రతి ఒక్కరిది ఇది కనీస వేతనం మాకు వెంటనే అమలు చేయాలని అందరి తరఫున మేము కోరడం జరిగింది సార్. ఖచ్చితంగా మా కష్టాలను గుర్తిస్తారని కోరుకుంటున్నాం సార్. ఒకవేళ గుర్తించకపోయినట్లయితే ప్రతి ఒక్క ఆర్పి కూడా కదిలి దాని తండోపతండాలుగా రావడానికి మేమందరం కూడా సిద్ధం సార్.
ధర్నా చేస్తాం అనుకున్నామంటే మాకు ఆరు ఆరు వేల జీతం వస్తుంది సార్. కానీ సెవెన్ మంత్స్ నుంచి రాలేదు ఇంతవరకు. మాకు ఏంటంటే ప్రతి సర్వేలో ఫీవర్ సర్వే అయినా, పట్టణ ప్రగతి అయినా, ఏదైనా మున్సిపల్ నుండి ప్రజాపాలన మున్సిపల్ నుండి వచ్చిన సర్వే ఏదైనా చేస్తున్నాం సార్.
ప్రజాపాలన సర్వేలు కూడా మేము చేసినాం సార్.
మొన్న ఎన్యుమరేటర్గా కూడా చేసినాం సార్. ఇంటింటికి ఆరు గంటలకు ఎనిమిది గంటలకు బయలుదేరి సాయంత్రం ఆ ఎనిమిది గంటల దాకా ఎన్యుమరేటర్గా కూడా చేసినాం సార్. కానీ మాకేంటంటే మాకు ఒక గుర్తింపు కావాలి సార్. మాకు ఆర్పి అన్నది ఎక్కడ వస్తలేదు సార్. అసలు వర్క్ చేయించుకుంటారు కానీ ఆర్పి అన్నది ఎవరు ఏ ఎవరైనా సమగ్ర కుటుంబ సర్వే అన్నీ చేసినాం సార్.
సమగ్ర సర్వే, ఫుడ్ కార్డ్ సెక్యూరిటీ.
కానీ ఆర్పి అన్నది ఆర్పి చేస్తున్నారు అన్నది వస్తలేదు సార్. మేము ప్రతి వార్డుకు ఒక ఆర్పి ఉంటాం సార్. సంఘ సభ్యులను ప్రతి ఆర్పి దగ్గర ఇరవై మూడు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంఘాలు ఉంటాయి, ముప్పై సంఘాలు ఉంటాయి సార్.
మా మహిళా సంఘాలను చైతన్యపరిచేదే ఆర్పీలం సార్.
ప్రతి ర్యాలీకైనా ఏదైనా మున్సిపల్ నుండి మేమే సంఘ సభ్యులను తీసుకొస్తాం సార్. అయినా ఆర్పి అనే గుర్తింపు అనేది లేదు సార్, గుర్తింపు లేదు సార్. మాకు ఇన్సూరెన్స్ కావాలి, మళ్ళీ ఐడి కార్డు, ఒక డ్రెస్ కోడ్ సార్. మాకు తగిన జీతం, మాకు ఉద్యోగ భద్రత కావాలి సార్. మేము విన్నవించుకున్నది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.